మీరు నన్ను అడుగుతారా? నేను స్టార్ట్ చేయను చెప్పేసి.
వచ్చింది వచ్చిన రెస్పాన్స్.
ఎస్, సో ఇక్కడ మెయిన్గా టూ పాయింట్స్. ఆ రోజున జగన్ గారు జైల్లోంచి బయటకు వచ్చినట్టు నేను, దాసరి కిరణ్ కుమార్, లోకేష్ అనబడే ఒక జైల్లోంచి బయటకు వచ్చాం. అని విడుదలయ్యి గ్రాండ్ సక్సెస్, ఎక్స్ట్రాడినరీ రెస్పాన్స్ వస్తుంది అన్ని చోట్ల మీరు వింటారు. So I think on that occasion we called for this success meet. So yeah, ఏదైనా ప్రాంప్ట్ చేయండి ఏదన్నా అడిగితే దాని మీద.
సార్, ఇన్ని స్ట్రగుల్స్ మధ్యలో ఇన్ని వారియర్స్ లాగా వచ్చారు కదా, ఎట్లా ఎట్లా ఫేస్ చేసి వచ్చారు అనేది మీ మాటలో కానీ దాసరి కిరణ్ గారి మాటలో కానీ.
సి, మా దగ్గర వ్యూహాలు అనేవి లేవు. ఎందుకంటే మేము డైరెక్ట్గా మాకున్న కాన్స్టిట్యూషనల్ రైట్ని మేము సినిమా తీసాం. దాన్ని వాళ్ళు ఎదుర్కో ఎదుర్కోవడానికి వేరే వేరే వ్యూహాలు వేశారు. మేము మాత్రం క్లియర్ కట్గా ఒక లీగల్ ప్రాసెస్లో ఆన్ the రైట్లో వెళ్ళాం. అప్పుడు నాకు క- కిరణ్ గారికి కానీ మా ఎవ్వరికి కానీ వ్యూహం అనేది లేదు. వ్యూహం అనేది ఉట్టి వాళ్ళే చేశారు. వాళ్ళు తీసుకున్న వ్యూహంలో, అంటే వాళ్ళ గోతిలో వాళ్ళే పడ్డారు. ఎందుకంటే ఇది ఈ టైంకి రావటం అనేది మాకు చాలా అడ్వాంటేజ్ అయిందని నాది కిరణ్ది ఫీలింగ్. Because అది క- దీనికి మాత్రం కంప్లీట్ క్రెడిట్ నేను అంతకుముందే చెప్పినట్టు the great లోకేష్ గారికి ఇస్తున్నాను.
సార్, లోకేష్ జైలు అంటే రేపు కొత్తగా?
ఆ, లోకేష్ జైలు అంటే అదే కదా ఇప్పుడు. అంటే ఇప్పుడు సినిమా మేము బయటికి రావటానికి మేము ప్రయత్నిస్తున్నప్పుడు లోపల అడ్డుకుని ఒక యాభై మూడు రోజులు దాన్ని ఆపారు. సరిగ్గా అన్ని రోజులు చంద్రబాబు నాయుడు కూడా జైల్లో ఉన్నారు. సో దానికి రివెంజ్గా ఈయన మా సినిమాని జైల్లో పాడేసాడు యాభై మూడు రోజులు. సో ఫైనల్గా ఆయన విడుదలైనట్టే మేము కూడా విడుదలై ఈరోజు సినిమా విడుదలైంది అది.
సార్, మీరు థియేటర్లో చూసినట్టున్నారు కదా, ఎట్లా ఉంది?
Yes.
మీకేమనిపించింది?
అంటే చ- చాలా, అంటే ఇప్పుడు ఒకటి ఒకటి ప- ఒక పొలిటికల్ ఆస్పెక్ట్లో ఎక్కడో అక్కడ కొంచెం తెలిసిన కాదు కదా, దాన్ని మీడియా అంతా తెలుసు, ఎప్పటి నుంచో దాన్ని ప్ర- ప్రసారిస్తుంది. ఇందులో కొత్తగా ఏముంటుంది అని అనుకునే వాళ్ళకి ఇవాళ సినిమా చూసిన తర్వాత understood it is about behind the scenes, not about already మీకు ఓపెన్గా మీరు చూసింది ఏది నేను సినిమాలో టచ్ చేయలేదు. నాకు ఎక్కడో ఒక చిన్న ఒక డౌట్ ఉండేది, ఇది అర్థం అవుతుందా ఇలా చేస్తే అది అని. But from the response I could see that they very clearly understood audience. Yeah.
రేపు ఎలక్షన్లో జగన్కి ఏమైనా సపోర్ట్ పనికొస్తుందా రేపు ఎలక్షన్లో?
So R G V గారంటే
See, ఇప్పుడు ఎలక్షన్లో అనేది ఈ ఈ సినిమాలో మీరు ఇప్పుడు వాళ్ళ పబ్లిక్ రివ్యూస్లో చూసినా ఏది చూసినా సరే చాలా క్లియర్ కట్గా they're they're getting affected with the film. చాలా మట్టుకు ninety percent of the people నిజాలు ఉన్నదన్నట్టు చూపించారు, నాకు తెలియని అన్నీ చెప్పారు. అంటే they took it for granted. అదే నా ఉద్దేశం కూడా. నేను అంటే నేను ఎప్పుడు చెప్పేది నిజం అనేది నమ్మబుల్గా ఉండాలి. నమ్మబుల్గా ఎప్పుడు ఉంటుంది? చూసినప్పుడు ఆ రేషనాలిటీ మీకు తెలిసిన దానికి కనెక్ట్ అయిందా లేదా అనేది చూస్తారు. అది వన్ హండ్రెడ్ పర్సెంట్ అయ్యిందని చాలా క్లియర్ కట్గా మాకు వచ్చిన రెస్పాన్స్ బట్టి, మేము చూసిన రెస్పాన్స్ బట్టి తెలుస్తుంది.
vyooham సినిమా జగన్ రాజకీయాల కోసం వ్యూహం అంటున్నారు, అది ఎంత నిజం?
ఇప్పుడు నేను ఇప్పుడే చెప్పాను కదా, ఇప్పుడు ఇప్పుడు ఇదేమి నాకు కొత్తగా తెలియదు. నాకు కొత్తగా తెలిసింది మీరు చూపిస్తే మీరు చూపిస్తే మీరు నమ్మాలని లేదు. మీ ఆడియన్స్ నమ్మబుల్గా ఉన్నప్పుడే కదా అది సక్సెస్ అయినట్టు. నేను నేను చెప్పేది లేకపోతే ఎవరో చెప్పింది కాదు కదా. యా,
సో
మీరు జగన్ హీరోగా అని చెప్తున్నారు కానీ ఇది యాక్చువల్లీ చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ గారు ఎక్కువ హీరో లాగా ఎక్కువ టైం స్క్రీన్ మీద ఉన్నట్టుగా చెప్తున్నారు బయట.
అంటే ఇప్పుడు నా ఉద్దేశంలో ఈ సినిమాలో చంద్రబాబు నాయుడు గబ్బర్ సింగ్. ఇప్పుడు షోలేలో హీరో అమితాబ్ బచ్చన్ అవ్వచ్చు, ధర్మేంద్ర అవ్వచ్చు, కానీ ఎక్కువగా అట్రాక్షన్ వచ్చింది ఆ సినిమాకి గబ్బర్ సింగ్ అలా. సో ఇప్పుడు ఒక కంపారిజన్లో జగన్ గారు ఏంటి, సిబిఎన్ గారు ఏంటి, ఒక వ్యక్తులుగా వాళ్ళ క్యారెక్టర్స్ అనేది చూపించడానికి సినిమా తీసింది. సో అది వాళ్ళు వాళ్ళకున్న పబ్లిక్ డొమైన్లో నాలెడ్జ్, వాళ్ళకున్న పర్సనల్ ఎక్స్పీరియన్స్ తోటి ఇది హండ్రెడ్ పర్సెంట్ ఇదే కరెక్ట్ వీళ్ళ క్యారెక్టర్స్ అని అంటున్నారు. అది
RGV గారు అంటేనే జగన్ మద్దతుగా సినిమాలు తీస్తున్న టాక్ ఉంది, అది నిజమే?
నేను చాలాసార్లు ఇది కూడా చెప్పాను. సి ఇప్పుడు నాకు జగన్ గారి మీద మంచి చాలా మంచి ఇంప్రెషన్ ఉంది. ఎందుకంటే నేను ఓదార్పు యాత్ర టైం నుంచి నేను ఆయన స్టడీ చేస్తూ వచ్చాను ఫస్ట్లో. ఏమో
ఇంప్రెషన్ అంటే RGV గారు జగన్ అభిమాని.
జగన్ అభిమాని అని కాదు, ఆయన యాజ్ నాకు ఫిలిం మేకర్గా నాకు ఒక పర్టికులర్ పర్సన్ మీద ఇంట్రెస్ట్ వస్తుంది. ఇప్పుడు బాల్ ఠాకరే మీద సర్కార్ తీశాను అంటే బాల్ ఠాకరే అభిమాని అని కాదు కదా, ఆ మనిషి కథ చెప్పదగ్గ సబ్జెక్టు, ఒక డిజర్వింగ్ సబ్జెక్టు సినిమా తీయటానికి అనే ఇంప్రెషన్ కలిగి తీయటం జరిగింది.
సార్, దీంట్లో చాలా మంది అడుగుతున్నారు వన్ సైడ్ లాగా ఉంది, సెకండ్ హాఫ్ లో చూస్తే పవన్ కళ్యాణ్ గారు ఏదో ఒక కామెడీ పీస్ లా చూపించారు, వన్ సైడ్ లా ఉంది అంటే RGV గారు ఎప్పుడు చూపించినా సరే టూ సైడ్స్ క్లారిటీ నిజం అనేది చెప్తారు అని చెప్పేసి ఇప్పుడు వరకు ఉంటుంది.
యా, ఇప్పుడు వన్ సైడ్ టూ సైడ్ అని కాదు క్వశ్చన్ కాదు. వాళ్ళు జీవిత నిజ జీవితంలో ఇప్పుడు చంద్రబాబు నాయుడు కంటిన్యూస్గా వ్యూహాలు పన్ని ఎన్టీ రామారావు గారిని బ్యాక్ స్టాబ్ చేసింది అందరికీ తెలుసు. అందులో వన్ సైడ్ టూ సైడ్ ఏముంది? పవన్ కళ్యాణ్ ఏ మాత్రం ఒక తలా తోక లేకుండా మాటి మాటికి మారుస్తూ ఉంటాం అనేది మీరు ఎప్పటి నుంచో చూస్తున్నారు. నేను కొత్తగా చేసింది ఏమీ లేదు.
అంటే వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళే మీరు చెప్తారు
నేను ఇందులో ఏది కూడా జరగని నేను చూపించలేదు. యా,
అంటే ఇప్పుడు ఎన్టీఆర్ గారు బ్యాక్ చాప్ చేశారు ఇట్లా, వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళే ఎప్పుడు దాన్ని ఒప్పుకోలేదు కదా, బట్ మీరే చెప్తున్నారు.
అంటే అదే కదా, వాళ్ళ ఫ్యామిలీకి అభిమానం లేక ఒప్పుకోలేదు, అందుకనే కదా ఆయన కంట్రోల్ చేసింది.
Sir Ram Gopal
వాళ్ళ ఫ్యామిలీ తప్పు చేస్తే ఎన్టీఆర్ ఫ్యాన్గా నేను ఎందుకు తప్పు చేయాలి? యా,
sir RGV చరిత్రలో success meet first time release sir, ఏం సార్ రీజన్?
అంటే ఇంత ప్రసవ వేదన పడి ఇన్ని ఇన్ని కష్టాలు ఎప్పుడు పడలేదు కాబట్టి ఇది కొంచెం ఎక్స్ట్రాగా సెలబ్రేట్ చేద్దాం. అతి త్వరలో చాలా పెద్ద పార్టీ కూడా ఇవ్వబోతున్నాం. యా,
లోకేష్ టార్గెట్ పార్టీ లోకేష్ కా
ఏది
పార్టీ ఇస్తాడు లోకేష్ కా?
Lokesh is always welcome, any time red carpet వేసి ఉంచుతాం ఇక్కడ RGV డ్యామ్లో. యా,
సెకండ్ పార్ట్ ఏమైనా ఉందా సార్? మళ్ళీ కండిషన్
ఇదే ఉంది కదా శపథం.
సార్, శపథంకి ఎలాంటి ఛాలెంజ్
నిజంగా చెప్పాలంటే vyooham అనేది శపథం సినిమాకి ట్రైలర్.
సార్?
యాక్చువల్గా నిజ అస్సలు కంటెంట్ అంతా శపథంలో ఉంటుంది.
శపథంకి ఇంకా శపథంకి ఇంకెన్ని ఛాలెంజెస్ ఎదుర్కోబోతున్నారు?
వ్యూహంతో మీరు చాలా ఎదుర్కొన్నారు.
ఇప్పుడు ఉండదు, ఎందుకంటే ఆ ప్రాసెస్ అంతా కూడా ఏదైతే అబ్జెక్షన్స్ రైజ్ చేశారో అదంతా సిమిలర్గా ఉంటుంది. సో ఇది ఆల్రెడీ మనం చేసాం కాబట్టి ఆటోమేటిక్గా దానికి ఉండదు.
కానీ ట్రైలర్ లో చూస్తే అన్ని పేర్లు ఒరిజినల్ పేర్లు అన్నీ ఉంటాయి. ఇప్పుడు సినిమాలో చూస్తే మొత్తం పేర్లన్నీ మారిపోయినాయి.
అది అది సెన్సార్ వాళ్ళు యా.
సెన్సార్.
సార్, మీ టార్గెట్ టీడీపీ లోకేష్, చంద్రబాబు లోకేష్, కానీ దీంట్లో చిరంజీవిని పవన్ కళ్యాణ్ కూడా చిరంజీవి లాగారు ఎందుకు?
అండ్ అందరూ పార్ట్ అండ్ పార్సలే కదా. నేను అప్పుడు జరిగిన కథ చెప్తున్నప్పుడు ఎవరెవరు దాంట్లో important persons, Pawan Kalyan is very important character in the film. ఆయన brother is a megastar, obviously ఆయన ప్రజారాజ్యం పార్టీ పెట్టారు. So all of them are involved in somewhere or the other on the political zone.
అంటే చిరంజీవి గారు అప్పుడు వైఎస్ గారికి సపోర్ట్ చేస్తూ ఆయన పార్టీ రిలీజ్ చేశారు ఆ టైంలో. కానీ ఆయన కూడా దీంట్లో కమెడియన్ గా చూపించే ప్రయత్నం చేశారు.
కమెడియన్ నేను చూపెట్టలేదు. వాళ్ళు మాట కలిసి ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఉంటే ఆ సీన్ కామెడీ లాగా అనిపిస్తుంది.
అంటే ఆయన చేసే డైలాగ్స్ ఉన్నాయి.
అది బయట అన్నా ఏదైనా అది that is nothing. నేను కామెడియన్గా ఎవరిని చూపించలేదు. ఇప్పుడు ఉదాహరణకి నేను సినిమా రిలీజ్కి మూడు నాలుగు నెలల ముందు ఒక రెండు ఫొటోస్ పెట్టాను. పవన్ కళ్యాణ్ నేల మీద పడుకుని గాలిలో మాడుతూ ఉంటాడు. అది దాని తర్వాత దాన్ని ఎగ్జాక్ట్లీ అదే చేశాడు సిబిఎన్ గారు అరెస్ట్ అయినప్పుడు. సో నేను ఆ సైకలాజికల్ స్టడీ చేసి నాకున్న ఎబిలిటీ తోటి వాళ్ళని క్యాప్చర్ చేసి ప్రొజెక్ట్ చేయడం జరిగింది.
అంటే ఇది మీరు చేసిన సైకాలజీ మీరు ఊహించి చెప్పిందా, నిజంగా జరగ వాళ్ళ క్యారెక్టర్స్ ఎలా ఉంటాయి?
సి అది ఇప్పుడు డాట్స్ కనెక్షన్ అంటే దేంట్లో అయినా సరే, ఇప్పుడు నేను నాకు కొంతమంది వాళ్ళతో బాగా క్లోజ్గా మూవ్ అయ్యేవాళ్ళు కొంతమంది తెలుసు, కొంత పబ్లిక్ డొమైన్లో ఉంటుంది, కొంత ఏమో చదివి ఓ ఈ రీజన్కి అయ్యి ఉంటుంది అంటే వన్ హండ్రెడ్ పర్సెంట్ ఇదే జరిగి ఉంటుంది అని కాదు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ చిరంజీవి గారు ఒక డైలాగ్ ఉంది, క్షౌరం అయితే కానీ వివరం తెలియదు. ఇప్పుడు ఆయన అదే లైన్ అన్నారా లేదా అనేది పాయింట్ కదా. చిరంజీవి గారు ప్రజారాజ్యం పార్టీ పెట్టారు, అది ఆయన చేసిన విధానం పవన్ కళ్యాణ్కి నచ్చలేదు అందరికీ తెలుసు. అందుకనే కదా జనసేన పార్టీ, లేకపోతే ఎందుకు పెడతాడు, ప్రజారాజ్యాన్ని ముందు తీసుకెళ్తాడు కదా. నా నిర్ణయాలతో చేస్తాను కాబట్టి తన సొంత పార్టీ పెట్టుకున్నాడు.
సార్,
అప్పుడు ఎవరైనా సరే నేను ఇప్పుడు సలహా ఇచ్చాను అనుకోండి ఒకళ్ళకి, అది వద్దు అని చెప్తే అది వెళ్ళి చేస్తే ఫెయిల్ అయితే ఎంతో కొంత ఆనందం వస్తుందా కదా మన మనిషిగా నేను చెప్పేది సై మనిషి సైకాలజీ ప్రకారం. అప్పుడు చిరంజీవి గారు డెఫినెట్గా అది ఫీల్ అయి ఉంటారు హండ్రెడ్ పర్సెంట్. ఆయన అదే లైన్ అనకపోవచ్చు, కానీ ఆ థాట్ ప్రాసెస్ అనేది అలా అనుకుని ఉంటారు అనేది అందరికీ తెలిసిన విషయం అది. యా
RGV గారికి ఇంత ఎన్నేళ్ల కెరియర్ యుఎస్ నుంచి ఒక మంచి రిపోర్ట్ రావడం అనేది నాకు తెలిసి చాలా రేర్ గా జరిగింది. ఈ సినిమాకి జరిగింది. ఇది దేని మ్యాజిక్ అంటారు?
ఇది ఇప్పుడు ఇప్పుడు సినిమా అనేది ఎప్పుడైనా ఒక యాక్టర్కి క్యారెక్టర్ బట్టి అతను లెగుస్తాడు. సినిమా అనేది దా సబ్జెక్ట్ కంటెంట్ బట్టి, ఇదంతా దా దాని క్రెడిట్. అంటే దాని క్రెడిట్ అంటే దాని ఉద్దేశం జగన్మోహన్ రెడ్డి క్రెడిట్. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి లేకపోతే ఆ కంటెంట్ నాకు దొరకదు కదా. అలాగే సిబిఎన్ కూడా, అండ్ అలాగే పవన్ కళ్యాణ్ కూడా. సో నా నా సినిమా అంకితం ఇచ్చేది ఆ ముగ్గురికి నేను. యా
సార్, దీని కంటిన్యూషన్ లో లోకేష్ మీద ఐడియా ఉందా? సినిమా ఛాన్స్
లోకేష్ తీసాం కదా, ఇది లోకేష్ సినిమా కదా.
పర్టికులర్ లోకేష్ బాగా అభిమానిస్తున్నారు.
మీరే ఎక్కువ క్యాంపెయిన్ చేస్తున్నట్టున్నారు.
కాదు, లో లోకేష్ ఎక్కువ. అంటే లో లోకేష్ని మమ్మల్ని అంత సీరియస్గా తీసుకున్నప్పుడు మేము కూడా తీసుకోవాలి కదా, న్యాయం కదా అది.
సో పవన్ కళ్యాణ్ గారు అంటే పర్సనల్ గా మీకు ఇష్టం అని చెప్పారు. ఆయన మీద కూడా ఇట్లాంటి సినిమా ఏమన్నా తీస్తారు ఇప్పుడు ఇట్లా రియాలిటీ?
ఈ వెనకది ఇది మొత్తం ముగ్గురు బయోపిక్ నా నా ప్రకారం, నేను ఒక్కళ్ళది కాదు.
అంటే ఆయన ఆస్పెక్ట్ లో మీరు అన్నారు కదా, ఓన్లీ పవన్ కళ్యాణ్ గారు గాల్లో చూస్తూ ఉన్నారు, ఆ సిచ్యువేషన్స్ అట్లా జరిగినాయి అని. ఓన్లీ పవన్ కళ్యాణ్ గారు దీని వరకే తీస్తారా?
అంటే ఇప్పుడు మీకు కౌంటర్ పాయింట్ లేకపోతే, సో ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారి మీద సినిమా తీస్తే అందులో కూడా జగన్ ఉంటారు, అందులో కూడా సిబిఎన్ ఉంటారు కదా, అలాంటప్పుడు సేమ్ సినిమా వస్తుంది.
సార్ ఇప్పుడు ఇంతవరకు ఎప్పుడు ఈ సక్సెస్ మీట్కి వీటికి నా సినిమా చూస్తే జనం నచ్చితే చూస్తారు, లేకపోతే లేదని వదిలేస్తారు RGV. మొత్తానికి సినిమా రిలీజ్ అయిన తర్వాత ఇది అవసరమే ప్రస్తుతానికి, ఇదంతా కూడా సినిమాలో కంపల్సరీ భాగమైనది విషయాన్ని గ్రహించారా? అందుకే ఈ ప్రెస్ మీట్ పెట్టారు.
ఇప్పుడు ఫైనల్గా ఇప్పుడు ఇప్పుడు ఇన్ని ఇన్ని మీటింగ్లు అయ్యి ఇన్నిసార్లు పోస్ట్పోన్ అయ్యి దానికి ఒక ఒక ప్రాపర్ ఫినిషింగ్ రావాలనేది పెట్టాను. అమ్మాయ ఇప్పటికి అయిపోయింది అది అది పాయింట్.
మొత్తానికి vyooham రిలీజ్ అయిందని చెప్పాలి
యా,
సార్ ఒక లాస్ట్, చంద్రబాబు గారు అంటే యాత్ర కావచ్చు, ఇప్పుడు vyooham శపథం సినిమాలో ఆ టీడీపీని టార్గెట్ చేసి చేస్తున్నారు. ఈ సినిమాల వల్ల వాళ్ళకి సింపతి చేసేటువంటి అవకాశం కూడా ఉందని ఒక చర్చ జరుగుతుంది. దాని మీద మీరేమంటారు?
I think that is impossible. ఎందుకంటే ఇప్పుడు మీరు విక్టిమైజ్ చేసినప్పుడు ఒక జరగని జరిగినట్టు చూపించి, లేకపోతే అదేదో సినిమాలో నాకు పేరు మర్చిపోయాను, ఏదో ఫైల్స్లో ఆయన గడ్డలతో ఎవరినో చంపేశారు, అలాంటి అన్బిలీవబుల్ థింగ్స్ పెట్టి. అందుకే నేను ఇందాక ఏమన్నాను, నిజం అనేది నమ్మబుల్గా ఉండాలి. You know నమ్మబుల్గా ఉన్నప్పుడు అదే నిజం అవుతుంది. అప్పుడు ఎంతమంది ఉన్నారు, అంతమంది తెలుసు, మీడియా అవ్వచ్చు, వాళ్ళకి సంబంధించిన మీడియా అవ్వచ్చు, పార్టీ వాళ్ళు అవ్వచ్చు, వాళ్ళందరికీ కూడా ఎలిమెంట్స్ అన్నీ తెలుస్తాయి. You know అప్పుడు ఇది చూసిన వాళ్ళు మెజారిటీ పీపుల్ ఇది నిజమని నమ్ముతున్నారా లేదా అనేది పాయింట్ అక్కడ. యా, అప్పుడు సింపతి రావడానికి ఆస్కారం లేదు. అరే మన మనకి అరే వీళ్ళ గురించి మనకు తెలీదా, ఇలాంటి వాళ్ళ అనే ఒక ఎడ్యుకేషన్ రావడానికి ఛాన్స్ ఉంది.
మీరు తీసేది మాత్రం నమ్మొచ్చు అంటారా?
నేను అదే అంటున్నా, అది మీ ఇష్టం. నేను చే ఇప్పుడు ప్రతి ఒక్కళ్ళు మనం మన మన మనం నమ్మింది చెప్తాం. ఎవరిది నమ్మబుల్గా ఉండాలి అనేది అది చూసిన దాన్ని బట్టి ఉంటుంది. మీరు కావాలంటే మీరు వేరే నిజం నమ్మారనుకోండి, మీరు కూడా తీయండి ఒక సినిమా, ఎవరో తిన్నారు.
సార్.
యా,
దర్శక కిరణ్ గారు, ఇప్పటి వరకు ఒక వన్ వీక్ నుంచి నాకు తెలిసి మీరు నిద్రపోకుండా, నీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కూడా నిద్రపోనివ్వకుండా ఫైట్ చేశారని తెలిసింది ఈ సినిమా కోసం. చివరి సెకండ్ దాకా ఫైనల్ గా ఇది అయినట్టేనా కథ?
రిలీజ్ అయిందిగా, పెద్ద హిట్ కొట్టాం కదా, ఇంకా అదే కదా సమాధానం, అదే కదా.
ఫస్ట్ టైము ఈ RGV గారి సినిమాస్ లో, I mean first time అంటే ఈ పొలిటికల్ డ్రామాస్ వీటి బయోపిక్స్ తీసినప్పుడు అన్ని హౌస్ఫుల్స్ కనపడుతున్నాయి బోర్డు ఆంధ్రాలో కానీ ఇక్కడ కానీ, దాని మీద మీడియా
యాక్చువల్గా ఏంటంటే తెలుగుదేశం పార్టీ అఫీషియల్గా నారా లోకేష్ గారు ఇనిషియేట్ తీసుకుని గత ఆరు నెలలుగా రాజకీయాలన్నీ పక్కన పెట్టి ఈ సినిమాని శతవిధాలా తను ఎలా అయినా సరే దీన్ని ఆపాలనే దృఢ సంకల్పంతో తను శక్తి వంచన లేకుండా కృషి చేశాడు. దాంట్లో ఘోరంగా విఫలమయ్యాడు. దానికి ఈ సినిమా ఈరోజు చట్టం ధర్మం అన్నీ ఉన్నాయి కాబట్టి, భగవంతుడు ఉన్నాడు కాబట్టి, ధర్మం గెలిచింది కాబట్టి ఈరోజు రిలీజ్ అయ్యి ప్రజలందరూ కూడా రాము గారు చెప్పినట్టు, ఇందాక rgv గారు చెప్పినట్టు నిజం నిజానికి దగ్గరగా సినిమాలో ఉంది కాబట్టి ఈరోజు హౌస్ఫుల్ బోర్డ్స్ కనబడుతున్నాయి.
సార్ దీనివల్ల
నాలుగు వందలు అదే నాలుగు వందల థియేటర్ల పైగా ఈరోజు vyooham సినిమా ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో అన్ని షోస్ ఈరోజు ఫుల్ అయినా లేదో ఒకసారి చెక్ చేసుకోండి.
నా ఫీలింగ్ యా.
ఇది నిజాన్ని నిజంగా తీయబట్టే జరిగిందనేది నేను నమ్ముతున్నా. చెప్పండి.
సో ఇక ఇప్పుడు
రఘురామకృష్ణరాజు గారు మీసం తీసుకుంటానన్నారు, ఒక్క షో కాకుండా నెక్స్ట్ షో ఫుల్ అయితే
దీనికి ఒక ఇంకొక థాట్ ఇప్పుడు చెప్తానికి. ఇప్పుడు బేసిక్గా నాకు తెలిసి ఇవాళ రాత్రి చంద్రబాబు నాయుడు గారు లోకేష్ రూమ్లో పిలిచి తలుపు లేసి అలా కళ్ళల్లో కళ్ళు పెట్టి ఒక ఐదు నిమిషాలు చూస్తారు అని నా ఫీలింగ్. అప్పుడు ఇది vyooham శపథం తర్వాత శాసనం అనేవాడు థర్డ్ పార్ట్ రాబోతుంది, దాంట్లో ఈ సీన్ పెడతాను.
కూడా వాళ్ళ ఇంట్లో పని వాళ్ళు చెప్పారు
సార్, శాసనం అని ఇంకో సినిమా ఉందా సార్?
ఎస్,
శాసనం ఇంకో సినిమా సార్. దీనివల్ల వీళ్ళకి ఓట్ బ్యాంక్ అనేది పెరుగుతుంది అంటారా? దీని గురించి
నీకు ఇందాక ఇందాక చెప్పాను కదా ఆన్సర్. అది అది నా పాయింట్ ఏంటంటే ఇప్పుడు ఇందులో ఉన్న బిలీవబిలిటీ బట్టి ఉంటుంది. ఇప్పుడు వీళ్ళందరి మీద ఎవరెవరికి వేరే వేరే ఇంప్రెషన్స్ ఉంటాయి, వాళ్ళకి తెలిసిన డేటా బట్టి, వాళ్ళు ఎక్స్పీరియన్స్ చేసిన దాన్ని బట్టి, ఎవరి దగ్గర విన్న దాన్ని బట్టి. దీంట్లో మీరు కంపేర్ చేసినప్పుడు హండ్రెడ్ పర్సెంట్ ముగ్గురు మీద ఎంతో కొంత ఒపీనియన్ అనేది మారుతుంది. యా,
అలాగే అలాగే శివ, ఈ సినిమాని ఇంత అద్భుతంగా ఆదరిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ, వైఎస్ఆర్ అభిమానులకి, వైఎస్ఆర్ పార్టీ అభిమానులకి, తెలుగుదేశం పార్టీ అభిమానులకి, జనసేన అభిమానులకి, సినీ ప్రేక్షకులకి, సినీ అభిమానులందరికీ కూడా రెండు చేతులు జోడించి అందరికీ మనస్ఫూర్తిగా thanks తెలియజేసుకుంటున్నాను. మంచి సినిమా నిజానికి దగ్గరగా యథార్థ సంఘటనల్ని యథార్థంగా చూపించి తెరకెక్కించి ప్రతి ఒక్కళ్ళు కూడా థియేటర్ నుంచి వచ్చినప్పుడు హైదరాబాద్లో రివ్యూస్ అన్ని చూస్తుంటే మీరు ఈరోజు ఒక ఐదు ఆరు వందల మంది రివ్యూ చేస్తే ఒక్కళ్ళు కూడా కూడా సినిమా కరెక్ట్గా నిజం తీశాడండి, నిజమే తీశాడండి అని సినిమా చాలా ఎక్స్ట్రాడినరీ రిపోర్ట్ చెప్తున్నారు. I'm very happy. మా రాము గారి టీం కానీ, vyooham టీం కానీ అందరూ కూడా చాలా చాలా హ్యాపీగా ఉన్నారు. ప్రతి ఒక్కళ్ళు కూడా సినిమాని చూసి మరింత ఇంకా విజయవంతం చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా నేను తెలియజేసుకుంటాను.
జనసేన అభిమానులకి టీడీపీ అభిమానులకి ఎందుకు చెప్పారు? అది
వాళ్ళకే బాగా నచ్చింది సినిమా.
అలాగా వాళ్ళ దగ్గర కూడా మనకు డబ్బులు వస్తాయి.
అంటే రాజకీయాలలోనే వాస్తవం దొరుకుతుంది అంటారు, బయట సమాజంలో వేరే వాస్తవాలు రాజకీయాలలోనే వాస్తవం దొరుకుతుంది అంటారా?
ఏది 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 ఏమన్నారు
బయట సమాజానికి వాస్తవాలు ఉంటాయి,
అంటే ఎలాంటిది ఎగ్జాంపుల్ చెప్పండి.
వేరే ఇష్యూస్ జరుగుతుంటాయి కదా.
కాదు, ఒక్క ఇష్యూ ఎగ్జాంపుల్ చెప్పండి.
అంటే rgv గారు వైరల్ అవ్వటం కోసమే ఇట్లాంటి
కాదు, అది ఎగ్జాంపుల్ చెప్పమంటున్నా. ఇంకొక ఇంకొక విషయం ఏదైనా చెప్పండి. ఇది ఒక ఎగ్జాంపుల్, చాలా ఉన్నాయంటే
కాదు, మరి క్వశ్చన్ అడగడం కాదు, సమాధానం కూడా చెప్పాలి కదా.
ఎంపీ సార్
ఈ కొత్తగా ఈ పాయింట్ మీరు చేయమని చెప్పాలి.
ఓకే మీ
అది ఈ సినిమా మీకు ఒక్క షో ఫుల్ అయితే ఏదో సగం మీసం తీసుకుంటారన్నారు కృష్ణంరాజు why YCP.
యా
చాలా షోలు ఫుల్ అవుతున్నాయి, మరి దాని మీద ఎన్ని మీసాలు తీసుకుంటారు?
మరి ఇప్పుడు ఇప్పుడు రఘురామరాజు కృష్ణ అనేది నాకు చాలా ఇష్టం ఆయన, నా పర్సనల్గా నా ఫ్రెండ్ ఆయన.
మీ కామెంట్.
కరెక్ట్, మేము కూడా ఇద్దరు మాట్లాడుతూ ఉంటాం. మరి ఇప్పుడు నాకు తెలిసి ఇప్పుడు ఆయన మరి అంటే థియేటర్కి వెళ్ళి చూసారా అంటే సెకండ్ షో ఫుల్ అయితే మీసం తీస్తున్నారా ఆయన?
రెండో షో.
రెండో షో రెండో షో ఫుల్ అయితే అప్పుడు ఇంకా మరి ఆయన అన్నమాట నిలబెట్టుకుంటారా లేదా? రఘురామకృష్ణరాజు గారు అంటే రాముడు అంతటి వారు, మరి చూడాలి. యా
సార్, శబ్దంకి సెన్సార్ వాళ్ళ తరపు నుంచి మీరు ఏమైనా ఇబ్బంది తెచ్చుకుంటున్నారు?
ఎవరికి?
శపథం శపథం
నేను ఇందాక చెప్పాను కదా, ఇప్పుడు శపథంకి దీనికి అన్ని సేమ్ గ్రౌండ్స్ ఉంటాయి. ఏదో ఒక డిఫేమేషన్ చేస్తున్నారు, లేని చూపెడుతున్నారు, ఇలాంటి ఏదైతే ఉన్నాయో ఆ ప్రాసెస్ అంతా అయిపోయింది కాబట్టి అది మళ్ళీ దీనికి రిపీట్ అవుతుంది. ఎందుకంటే ఇది సేమ్ స్టోరీ యాక్చువల్లీ. వ్యూహంకి శపథంకి టూ పార్ట్స్ రిలీజ్ చేస్తున్నాం కానీ కథా వస్తువు అనేది సేమ్, అది అదేమి డిఫరెన్స్ లేదు.
పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ బాగా మైకిల్ ముందుకు వచ్చేసి చాలా పెద్ద ఎత్తున గొడవ చేస్తున్నారు. ఇక్కడి నుంచి మనకి ఏమన్నా సెక్యూరిటీ పెరిగిద్ది అంటారా మీకు?
పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ అరుపులు తప్పిస్తే ఏం చేయలేడు, ఏం చేయలేదు. యా, వాళ్ళు యూట్యూబ్ కెమెరా పెడితే అరుస్తారు అంతే. యా,
అంటే మీ ఉద్దేశం ఓట్లు కూడా వేయరనా
అది అప్పుడు అలా మాట్లాడే వాళ్ళకి అసలు first of all zero idea ఉంటుంది దేని గురించి అయినా, పాలిటిక్స్ అయినా. వాళ్ళకున్న సినీ అభిమానం, ఒక స్టార్ అభిమానంతో వాళ్ళు ఉక్రోషంతో అరుస్తున్నారు. అక్కడ అక్కడ లాజిక్ మాడాలి కదా, ఇది పర్టికులర్ది తప్పు అని చెప్పాలి, ఎందుకు తప్పు అంటే అని చెప్పాలి. అది లేకుండా మన అంత గొంతు ఎత్తుకున్నా నాకు తెలిసి, నాకు యూట్యూబ్లో చూసినాడు గొంతు పోయి ఉంటుంది ఈ పాటికి నాకు తెలిసి.
అదే అది చూసారా మీరు?
మిమ్మల్ని అరిచేసా
యా, అక్కడ రాత్రిపూట వాళ్ళ మదర్ ఎవరు కాపడం పెట్టాలి త్రోట్కి.
కిరణ్ గారు, నెక్స్ట్ శపథానికి ఎన్ని ఎదుర్కోబోతున్నారు?
దీనికి అంటే ఇప్పుడు రామ గారు చెప్పినట్టు అంత సాఫ్ట్గానే జరిగిపోతాను. ఎందుకంటే ఒక సినిమా దీనికి పడిన స్ట్రగుల్ ఒక టేకాఫ్ అయ్యాం కాబట్టి ఆ కరెక్షన్స్ అన్ని ముందుగానే జాగ్రత్తగానే ఉంచుకొని సెన్సార్కి అప్లై చేస్తాం కాబట్టి అన్నీ ఆన్ టైంలోనే అనుకున్న విధంగా జరుగుతాయని చెప్పి పాజిటివ్ ఒపీనియన్.
ఫస్ట్ డెలివరీ కష్టంగానే సెకండ్ డెలివరీ కష్టం.
యా, అది ఆ,
ఇది ఓపెన్ అయ్యి
RGV గారు, మీరు మీ కెరీర్ లో ఈ సినిమా పడ్డ అంటే రిలీజింగ్ పడ్డ కష్టాలు ఈ సినిమా పడ్డది అని మీరు ఏ విధంగా మీరు డిఫైన్ చేస్తారు?
అది నేను కష్టపడ్డాను అని చెప్పాను. ఇప్పుడు నీ మీ ప్రాసెస్లో వెళ్తున్నాం, ఆ ప్రాసెస్ బట్టి సపోజ్ పది రోజులు అయ్యాక కోర్టు డేట్ ఉంది, ఆ పది రోజులు వేరే పని చేసుకుంటాం కదా, దీని మీద కూర్చోం కదా.
అది ఛాలెంజెస్.
సో నేను కష్టపడటం అనేది నా లైఫ్లో ఎప్పుడు పడలేదు.
సార్ జగన్ సినిమా చూసి చూపిస్తారు కదా.
నేను చూడండి చూడండి
వైసీపీ వాళ్ళ దగ్గర నుంచి, వాళ్ళ నేతల దగ్గర నుంచి మీరు ఎవరైనా టచ్ లో ఉంటారు కదా సార్, వాళ్ళ వాళ్ళ ఒపీనియన్ ఏంటి సార్?
నేను
అంటే
అంటే వాళ్ళు ఎవరు చూడలేదు సినిమా.
ఓకే.
యా,
సార్, అమితాబ్ బచ్చన్ గారు టెన్కి వచ్చారు కదా, ఏమైనా సినిమా ప్లాన్ చేస్తారు?
స్పెషల్.
ఏదో చేస్తున్నా. యా, డీటెయిల్స్ చెప్తాను.
చంద్రబాబు.
చూపిస్తారు సార్ సినిమా?
ఈ పాటి చూసే ఉంటారు అనుకుంటున్నాను. అంటే మరి ఆయన ఆయన సెల్ ఫోన్లో బాత్రూమ్ లోపల ఎక్కడో చూసి ఉండొచ్చు లోకేష్ అందరూ కూడా నేను అనుకుంటాను.
మీరు ఇన్వైట్ చేయండి బ్రో.
యా.
సార్, తండ్రి కొడుకులు ఇద్దరిని ఇన్వైట్ చేస్తే బాగుంటుంది.
ఆ, ఇప్పుడు ఇది తండ్రి కొడుకు.
తండ్రి కొడుకులు ఇద్దరు సినిమా కూడా మీరు ఇన్వైట్ చేస్తే బాగుంటుంది.
కానీ నాకు ఇంటర్నల్గా ఇప్పుడు మన అచ్చెన్నాయుడు వీళ్ళందరూ కలిసి కూర్చుని ఎంత పెద్ద పొరపాటు చేసాం, ఆ డిసెంబర్లో వచ్చి ఉంటే ఈ సినిమా అప్ మర్చిపోయారు అందరూ ఇప్పటికి.
కరెక్ట్.
అంటే ఏది కూడా ఎవరికి ఇప్పుడున్న అటెన్షన్ స్పాన్లో పది రోజుల కన్నా గుర్తుండదు, అది అందరికీ తెలిసిన విషయం. ఇప్పుడు దాన్ని లాగి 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 సరిగ్గా ఇప్పుడు తెచ్చింది. యా, అది అది మన లోకేష్ వ్యూహం.
ఎలక్షన్ టైం.
అది యా, నా వ్యూహానికి ప్రతి వ్యూహం లోకేష్ది.
చాలా కాలం తర్వాత rgv గారి
యా,
చాలా కాలం తర్వాత rgv గారి సినిమాలకి పాజిటివ్ రివ్యూస్ కానీ చాలా కనెక్టింగ్ గా పర్ఫెక్ట్ గా ఉండింది. ఆయన టేక్ ఆఫ్ కానీ చెప్పాలనుకున్న విషయాన్ని చాలా కరెక్ట్ గా చెప్పారని కానీ వస్తుంది. దీని మీద
ఇంకేమంటారు, అది అన్నదే కదా, ఇంకేం చెప్ప నేనేం
అంతేనా?
అన్నీ అన్నీ నువ్వే చెప్పేస్తావు, మీకు
చెప్పను ఇంకా. ఆ.
ఇప్పుడు వరకు సార్ ఇప్పుడు వరకు చాలా సార్ రిలీజ్ డేట్ దాకా రావడం, మళ్ళీ వెనక్కి వెళ్ళడం, ఇలా చాలా జరిగింది కదా.
ఆన్సర్ చేయ ఆన్సర్
సో యాజ్ ఎ ప్రొడ్యూసర్ గా ఇప్పుడు మీరు ప్రాఫిట్ లోనే ఉన్నారు, మీరు చెప్తే కరెక్ట్.
ఏ ఏమని చెప్పాలి అదే అర్థం కాదు.
అంటే ఇప్పుడు వరకు ఇదే రిలీజ్ అనుకోవడము, అన్ని మీరు హాల్స్ ఇవన్నీ ముందే అరేంజ్ చేసుకుంటుంటారు. బట్ మళ్ళీ ఇలా కేసుల వల్ల అది మళ్ళీ బ్యాక్ వెళ్ళడం, మళ్ళీ ఇంకో డేట్ చెప్పడం, ఇట్లా ఎన్ని రోజులు జరిగినప్పుడు డెఫినెట్ గా ఫైనాన్షియల్ కొంచెం స్ట్రగుల్ అయి ఉంటారు.
అంటే పేషెన్సీయే కదా సక్సెస్ ఎప్పుడు. అది రాము గారి కోఆపరేషను, కోఆర్డినేషను ఇవన్నీ కలిసి మన ఓపికతో ఉండి చట్ట ప్రకారం వెళ్ళాం కాబట్టి దాని ప్రకారం కొంచెం టైం తీసుకుంటుంది. అంటే నిజంకి ఎప్పుడు గెలవాలంటే టైం పడుతుంది. ఆ టైం పట్టింది, చివరి నిజం గెలిచింది అల్టిమేట్గా.